ప్రత్యేక రాష్ట్రం ఈ జూన్ రెండవ తారీఖే వచ్చినట్టుగా అనిపిస్తూ ఉంది. మొదటగా తెలంగాణ రాష్ట్ర గీతాన్ని ఆవిష్కరింపజేసుకున్నాం. ఇప్పుడు తెలంగాణ ఎందుకోసమైతే తీసుకొచ్చుకున్నామో మన పిల్లల భవిష్యత్తు, ఆ భవిష్యత్తును స్వర్ణమయం చేసుకోవడానికి ఈరోజు శ్రీకారం చుట్టుకున్నాం. ఇన్ని సంవత్సరాల తర్వాత మొట్టమొదటిసారిగా మన రాష్ట్ర చరిత్రలో సువర్ణాధ్యాయం ఈరోజు. స్కూళ్ళు తెరిచిన వెంబడే పిల్లలకు text books, note books, uniforms school తెరిచిన రోజే ఇవ్వడం అనేది చరిత్రాత్మకమైన నిర్ణయం. దాన్ని పటిష్టంగా మన జిల్లా యంత్రాంగం, తెలంగాణ రాష్ట్రంలోని విద్యా యంత్రాంగం మొత్తం కూడా శ్రమించి సాకారం చేసిండ్రు. అంతేకాదు, వేసవి సెలవుల్లోనే పాఠశాలల్లో మౌలిక సదుపాయాల కల్పన కోసం టాయిలెట్స్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ కావచ్చు, మైనర్ రిపేర్స్ కావచ్చు, ఎలక్ట్రిఫికేషన్ వర్క్స్ కావచ్చు, ఇవన్నీ కూడా నిధులు కేటాయించి పని ప్రారంభించి ఈరోజు చాలా పాఠశాలల్లో అవన్నీ కూడా పూర్తి చేసుకున్నాం. ఇంకా కొన్ని పాఠశాలల్లో ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల పని శ్రీ ప్రారంభం కాలేదు. ఒక వారం రోజుల్లో తెలంగాణలో ఉన్న అన్ని పాఠశాలల్లో కూడా మౌలిక వసతుల కల్పన కోసం ప్రభుత్వం రెండు వేల కోట్లతోటి కొన్ని వేల వర్క్స్ టేకప్ చేయడం, పూర్తి చేయడం జరుగుతూ ఉంది. నిజంగా పిల్లల కళ్ళల్లో ఆనందం చూస్తూ ఉన్నాం. మొట్టమొదటి రోజే వాళ్ళకు యూనిఫామ్స్ ఇవ్వడం, పుస్తకాలు చేతిలో పెట్టడం అనేది గతంలో ఏ రోజు కూడా జరగలే. మేము ఎన్నోసార్లు పేపర్లో చూసినాం, డిసెంబర్ మాసంలో కూడా మాకు టెక్స్ట్ బుక్స్ అందలేదు అని చెప్పి పిల్లలు రోడ్డెక్కి ధర్నా చేసిన గుర్తులు ఇంకా మా మదిలోనే ఉన్నాయి. వాటన్నిటినీ కూడా పరిష్కరిస్తూ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేయాలని చెప్పి, విద్యా వ్యవస్థను మెరుగుపరచాలని చెప్పి ఒక యజ్ఞంలాగా అధికారులందరితోటి, ఎమ్మెల్యేలు, మంత్రులతోటి సమాలోచనలు చేసి అద్భుతమైన కార్యాచరణ తీసుకున్నారు. ఈరోజు వారి కృషికి, వారి పట్టుదలకు, వారి ఆలోచనలకు ఇక్కడ ఈరోజు మనం అందరం కూడా ఫలితాలను చూస్తూ ఉన్నాం. నేను మన టీచర్స్ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, కొత్త శకం ప్రారంభమైంది కాబట్టి మనం అందరం కూడా బాధ్యతగా మన పిల్లల భవిష్యత్తు కోసం ఈరోజు మనం ప్రయత్నం చేయాలి. పాఠశాలల్లో డిజిటల్ బోర్డ్స్ కూడా వచ్చినాయి, డిజిటల్ కంటెంట్ కూడా రాబోతూ ఉంది, డిజిటల్ పాఠాలు కూడా చెప్పబోతూ ఉన్నాం. ఇంటర్నేషనల్ స్కూల్ స్టాండర్డ్లో విదేశాలలోనే మనం చూసే అబ్బురం ఔరాన్ని ఆశ్చర్యపరిచే ఆ విధానాలన్నింటినీ కూడా మన రాష్ట్ర పిల్లల కోసం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన పిల్లలకు తీసుకుపోతా తీసుకొస్తా ఉన్నాం. విద్యా వ్యవస్థ కోసం, పిల్లల చదువు కోసం పేద మధ్యతరగతి వర్గాలు ఇక నుంచి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్ట అవసరం లేకుండా, ప్రైవేట్ స్కూళ్ళల్లోకి పిల్లలను పంపే అవసరం లేకుండా అంతకంటే మంచి ప్రమాణాలతోటి ఈరోజు ప్రభుత్వ పాఠశాలలోనే వాళ్లకు మెరుగైన విద్య అందించడానికి మేమందరం కూడా కృషి చేస్తూ ఉన్నాం. అందుకే దయచేసి మీ అందరికీ కూడా మీ ద్వారా పేద మధ్యతరగతి వర్గాలకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మీ పిల్లలని అందుబాటులో ప్రభుత్వ పాఠశాల దగ్గరలో ఉంటే మీరు వెళ్ళి ఒకసారి చూడండి, అక్కడ అక్కడ పరిస్థితులను చూడండి, ఎంత బాగైనాయో చూడండి. ప్రభుత్వ పాఠశాలలోకే మీ పిల్లల్ని పంపించుకుంటే అద్భుతమైన విద్య మీ పిల్లలకు అందించడంతో పాటు మీకు ఆర్థిక భారం కూడా తప్పుతుంది. అంతేకాదు, ప్రభుత్వం జీవోలు కూడా తీసుకొచ్చింది. ఎవరైతే ప్రభుత్వ పాఠశాలలో పిల్లలు చదువుకొని టెన్త్ క్లాస్ చదువుకొని మంచి మార్కులు తెచ్చుకుంటారో వాళ్లకు ఇంజనీరింగ్ కాలేజీల్లో కూడా ప్రవేశాల్లో రిజర్వేషన్ కల్పించి వాళ్ళకు సీట్లు వచ్చే కార్యక్రమం కూడా ప్రభుత్వం చేస్తూ ఉంది. అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మన పిల్లల్ని పంపడానికి సిద్ధమవుతూ ఉన్నాం. అందుకే బడిబాట కార్యక్రమంలో ప్రచారం కూడా విస్తృతంగా చేస్తూ ఉన్నాం. ప్రొఫెసర్ జయశంకర్ గారి పేరు పెట్టుకో ఉన్నాం ఈ బడిబాటకు. వారి స్ఫూర్తితోటి తెలంగాణలో ఉన్న ప్రతి పిల్లవాడికి నాణ్యమైన మెరుగైన విద్యను అందించడమే లక్ష్యంగా మేమందరం కూడా కలిసి పనిచేస్తూ ఉన్నాం.
ఎనిమిది వందల.
రెండు వేల కోట్ల రూపాయలతోటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని పాఠశాలలకు ఫస్ట్ ఫేజ్, సెకండ్ ఫేజ్ ద్వారా ఐదు కేటగిరీస్లో వసతుల కల్పన కోసం ఎస్టిమేట్స్ తీసుకొని వర్క్ చేయడం. ఇంకొక గొప్ప విషయం ఏంటంటే ఎవరో కాంట్రాక్టర్లను పిలిచి వాళ్ళకి అప్పచెప్పకుండా విద్యా కమిటీల అధ్యక్షురాళ్లను వాళ్ళను ఇది పర్యవేక్షణ చేసే బాధ్యత అప్పగించడం. అంటే తెలంగాణలో విద్యను మహోన్నతమైన స్థానంలోకి తీసుకెళ్ళడానికి అమ్మలను, అక్కలను, తల్లులను, చెల్లెళ్ళకే ఆ బాధ్యత ఇస్తూ ఉన్నాం. వాళ్ళే పట్టుదలతోటి పిల్లల విద్య కోసం కృషి చేస్తారని ఒక నమ్మకంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఆడబిడ్డల చేతిలోనే విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేసే బాధ్యత కూడా వారికి అప్పగించారు. ఖచ్చితంగా మాకు నమ్మకం ఉంది, వాళ్ళ సారథ్యంలో రాబోయే రోజుల్లో తెలంగాణలో విద్యకు మహర్దశ పట్టబోతుందన్న నమ్మకం మా అందరికీ కూడా ఉంది.
గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ఉన్న సమ్మర్ హాలిడేస్లో ప్రతి ఒక్క స్కూల్లో అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలు, గ్యాప్ ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు, ఎలక్ట్రిఫికేషన్ కావచ్చు, మైనర్ రిపేర్స్ కావచ్చు, కాంపౌండ్ వాల్ లేని దగ్గర కాంపౌండ్ వాల్స్ కావచ్చు, పెయింటింగ్ కావచ్చు, toilets for mainly for girls కావచ్చు, ఇవన్నీ ఒక ఐదు కాంపోనెంట్స్ని తీసుకొని అర్బన్ ఏరియాస్లో, రూరల్ ఏరియాస్లో రాష్ట్ర వ్యాప్తంగా టేకప్ చేయడం జరిగింది. మన జిల్లాలో కూడా సుమారుగా ఆరు వందల నలభై రెండు స్కూల్స్ని టేకప్ చేయడం జరిగింది. నాలుగు వందల తొంభై స్కూల్ని ఫస్ట్ ఫేజ్లో, తర్వాత వన్ ఫిఫ్టీ టూ స్కూల్స్ని సెకండ్ ఫేజ్లో. సుమారుగా ఇరవై కోట్ల రూపాయలతోటి ఈ మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం. ఆల్మోస్ట్ ఫస్ట్ ఫేజ్లో టేకప్ చేసిన స్కూల్స్లో ఒక eighty eighty five percent complete అయింది. సెకండ్ ఫేజ్లో టేకప్ చేసినవి కూడా ప్రోగ్రెస్లో ఉన్నాయి, వాటిని కూడా కంప్లీట్ చేసే ప్రాసెస్లో ఉన్నాం. ఇదొక పార్ట్. రెండోది, ముఖ్యంగా గవర్నమెంట్ స్కూల్లో ఎలా అయితే ప్రైవేట్ స్కూల్లో పిల్లలు ఫస్ట్ డేనే పోయినప్పుడు స్కూల్ యూనిఫామ్స్ కానీ టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్ తీసుకొని వెళ్తారో అవన్నిటినీ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ ప్రతి ఒక్క విద్యార్థికి స్కూల్ యూనిఫాము, వాళ్ళకు కావాల్సిన అవసరమైన టెక్స్ట్ బుక్స్, పిల్లలకు కావాల్సిన నోట్ బుక్స్, చిన్న క్లాసెస్ అయితే వాళ్ళకి కావాల్సిన వర్క్ బుక్స్, ఇవన్నిటినీ కూడా డే వన్ అంటే ఈరోజు స్కూల్ రీఓపెన్ అవుతుంది, ఈరోజు ఫస్ట్ డే నాడే గౌరవ ప్రజాప్రతినిధుల సమక్షంలో పిల్లలందరికీ డిస్ట్రిబ్యూట్ చేయాలి అన్న సంకల్పంతో అందరు మహిళా సంఘాల వాళ్ళు రాత్రి పగళ్ళు కష్టపడి మీ అందరి కోసం, మన పిల్లలందరి కోసం స్కూల్ యూనిఫామ్స్ని కుట్టారు. కాబట్టి ప్రత్యేక ధన్యవాదాలు మహిళా సంఘాల వాళ్ళకి, వాళ్ళని కో వాళ్ళతో కోఆర్డినేట్ చేసిన వాళ్ళందరికీ కూడా. సో మనము ఆ యూనిఫామ్ అదంతా ఉంటే అందరం కూడా ఒక ఈక్వల్ లాగా ఉండేటట్టు ఉంటుంది. కాబట్టి మీ అందరికీ యూనిఫామ్స్ ఇవ్వడం, టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్ ఇస్తారు కాబట్టి వీటిని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకొని, అలానే మన చుట్టుపక్కన మన బంధుమిత్రుల్లో ఎవరైనా కానీ బడి బయట ఉన్న వాళ్ళకు కూడా గవర్నమెంట్ స్కూల్స్లో ఉండే ఫెసిలిటీస్ గురించి చెప్పవలసిందిగా, అలానే ఎవరైనా స్కూల్ మానేసినా వీళ్ళందరితోటి కూడా మీ వంతుగా తల్లిదండ్రులు కూడా ప్లస్ పిల్లలు కూడా మీ ఫ్రెండ్స్ ఎవరైనా స్కూల్ బయట ఉంటే వాళ్ళ డీటెయిల్స్ మీ మీ టీచర్స్కి ఇస్తే వాళ్ళు వాళ్ళని కూడా కాంటాక్ట్ అవుతారు, వాళ్ళ టీచర్స్ వాళ్ళ పేరెంట్స్ని కూడా కాంటాక్ట్ అయ్యి వాళ్ళందరినీ కూడా స్కూల్లో జాయిన్ చేసే చే పని చేస్తే మనము మనిషికి చదువు ఉంటే రేపటి రోజు ఏదన్నా సెటిల్ అవ్వడానికి ఉంటుంది. ఉద్యోగ పరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, సొంతంగా బిజినెస్ చేసుకోవాలన్నా, ఇంకేదన్నా మనకు ఫీల్డ్ నచ్చిన ఫీల్డ్లోకి వెళ్ళాలి అని అంటే education is a must. So no child should be deprived of education. So మీరందరూ కూడా మంచిగా చదువుకొని ఈ ప్రభుత్వం ముఖ్యంగా ఫస్ట్ మీకు, మీ పేరెంట్స్కి, తర్వాత ఇన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తున్న ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొస్తారని ఆశిస్తూ ముగిస్తా ఉన్నాను. Thank you very much.
Audio Jungle.